నందమూరి బాలకృష్ణ గారు ఈ మధ్యనే పెళ్లి రోజు ఘనంగా జరుపుకున్నారు. ఆ సందర్భంగా వారి పెళ్లికి సంబంధించి రెండు ఆసక్తికర విషయాలు బయటకొచ్చాయి. నందమూరి తారక రామారావు గారి వారసుడిగా చిత్ర పరిశ్రమలోకి వచ్చారు బాలకృష్ణ. కొడుకుగా ఆయన వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. ఎన్టీఆర్ గారి సంతానంలో చిత్ర పరిశ్రమలో నిలబడింది అంటే ఒక్క బాలయ్య బాబు గారని చెప్పాలి. అంతేకాదు, రాజకీయంగానూ అక్క పురంధరేశ్వరి గారితో పాటు తను కూడా సక్సెస్ అయ్యారు. మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ హిట్ కొట్టాడు. ఇక ప్రస్తుతం అటు రాజకీయంగా ఇటు సినిమాలతో బిజీగా ఉన్న బాలకృష్ణ గారు తనకు పెళ్ళై నలభై రెండేళ్లవుతుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ ఎనిమిదిన బాలయ్య గారు వివాహం జరిగింది. ఆయన మ్యారేజ్ డే వేళ బాలయ్యకి పెళ్లికి సంబంధించిన పలు ఆసక్తికర విషయాలు తెగ వైరల్ అవుతున్నాయి. బాలకృష్ణ గారి పెళ్లి పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ ఎనిమిదిన తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు జరిగింది. సాధారణంగా ఆంధ్రప్రదేశ్ కల్చర్ ప్రకారం రాత్రి సమయంలో పెళ్లిళ్ళవుతుంటాయి. కానీ బాలయ్య పెళ్లి పగలయ్యింది. కర్ణాటక కళ్యాణ మండపంలో జరగడం మరో విశేషం. కాకినాడకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త దేవరపల్లి సూర్యారావు గారు, దేవరపల్లి ప్రమీల రాణి గారు వంటి రెండో కూతురు వసుంధరాదేవి గారితో నందమూరి తారక రామారావు గారు ఐదో పుత్రుడు బాలకృష్ణతో ఈ వివాహం జరిగినట్టుగా ఈ పెళ్లి కార్డులో ఉంది. ఇది పెళ్లి కూతురంటే వసుంధరాదేవి తరపు పెళ్లి పత్రిక కావడం విశేషం. చాలా సింపుల్ గానే కనిపిస్తుంది. ఇదిలా ఉంటే బాలకృష్ణ పెళ్లి సమయంలో ఎన్టీఆర్ గారు ఉక్కిరి బిక్కిరయ్యారు. కారణం రాజకీయంగా ఆయన బిజీ ఉండటం. ఎన్టీఆర్ గారిది ఇదే ఏడాది పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చిలో టీడీపీ పార్టీని స్థాపించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరిలో ఎన్నికలున్నాయి. డిసెంబర్లో బాలయ్య పెళ్లి. ప్రచారం ఉధృతంగా సాగుతున్న సమయంలో అటు మ్యారేజ్ పనులు చూసుకోలేక ఇటు రాజకీయంగా ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉంటూ ఓ రకంగా ఆయన ఉక్కిరి బిక్కిరి అయిపోయారట. ఆ పెళ్లిని రామారావు గారు ఆస్వాదించలేకపోయారట. ఓ రకంగా కొడుకు పెళ్లికి రామారావు గారు గెస్ట్ పాత్ర పోషించారని సమాచారం. ఇక బాలకృష్ణ వసుంధరాదేవులకు ముగ్గురు సంతానం. ఇద్దరు కూతుళ్ళు బ్రహ్మణి, తేజస్విని, కొడుకు మోక్షజ్ఞ జన్మించారు. మరోవైపు కొడుకు మోక్షజ్ఞ హీరోగా సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ప్రశాంత్ వర్మతో సినిమా చేయబోతున్నారని సమాచారం తెలుస్తోంది. త్వరలోనే ఇది సెట్స్ మీదకి రానుందట. బాలకృష్ణ ప్రస్తుతం డాకు మహారాజు సినిమాలో నటిస్తున్నారు. బాబీ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ సంక్రాంతికి విడుదల కాబోతోంది.